విశ్వాసి దేవుని సంబంధిగా బ్రతకాలనే తృష్ణ కలిగి ఉంటాడు. విశ్వాసి సత్క్రియలు చేసేటువంటి లక్షణాలు కలిగి ఉంటాడు. విశ్వాసి దేవుని చేత లక్ష్య పెట్టబడే రూపంగా జీవన విధానాన్ని కొనసాగిస్తుంటాడు. అవిశ్వాసికి సత్క్రియలు చేసే స్వభావం ఉండదు. అవిశ్వాసికి దేవుణ్ణి సంతోషపెట్టే స్వభావం ఉండదు. కానీ ఇద్దరూ దేవునికి అర్పణ తీసుకొచ్చారు. అర్పణ తీసుకొస్తే దేవుడు ఒకనిని లక్ష్య పెట్టాడు, అతని అర్పణను లక్ష్య పెట్టాడు. మరొక అతనిని లక్ష్య పెట్టలా, మరొక అతనిని అర్పణను లక్ష్య పెట్టలా. కాబట్టి ఇక్కడ వ్యత్యాసం ఏంటి? వ్యత్యాసం ఏంటంటే, ఒకడు తమ్ముడు విశ్వాసాన్ని బట్టి కార్యాలు చేస్తే.